హాయ్ అండి, welcome to TeluguOne. నేను రూపానాదెళ్ళ. 2002లో ఈశ్వర్తో హీరోగా ఎంట్రీ ఇచ్చిన రెబల్ స్టార్ prabhas bahubali సిరీస్తో pan India star అయిపోయాడు. ఇటీవల విడుదలైన సలార్తో తన ఇమేజ్ని మరింత పెంచుకున్నాడు. ఈ 22 సంవత్సరాల్లో prabhas హీరోగా నటించిన సినిమాలు 22 మాత్రమే. ఇప్పుడు 23వ సినిమాగా కల్కి రాబోతోంది. సినిమాల్లో ఎలా కనిపించినా prabhas వ్యక్తిగత జీవితం ఎంతో సింపుల్గా ఉంటుందని ఇప్పటికే అందరికీ తెలుసు. రాజమౌళి మాటల్లో చెప్పాలంటే పర్సనల్ లైఫ్లో prabhas ఎంతో లేజీ. సినిమా విషయానికి వస్తే, అతను చేసే క్యారెక్టర్ విషయానికి వస్తే ఎద్దులా కష్టపడతాడు, ఎక్కడా తగ్గేది ఉండదు. Very nice person Prabhas. ఇదిలా ఉంటే పాన్ ఇండియా స్టార్ అయినా ఎంతో ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న యాక్షన్ హీరో అని అందరూ ప్రభాస్ని ఆకాశానికి ఎత్తేస్తున్న పర్సనల్గా ప్రభాస్కి కొన్ని వీక్నెస్లు ఉన్నాయని మీకు తెలుసా? అందులో ముఖ్యమైనది మొహమాటం. వేలాది జనం కనిపించినప్పుడు మాట్లాడేందుకు ఎంతో మొహమాట పడతాడు. అందుకే సినిమాకి సంబంధించిన ఫంక్షన్స్లో prabhas ఎక్కువగా మాట్లాడడం, ఎక్కువసేపు మాట్లాడడం మనం చూడం. అంతేకాదు, షూటింగ్లో కూడా ఎక్కువ జనసమూహం ఉన్న, ఆర్టిస్టులు ఎక్కువ మంది కనిపించిన ఆ సన్నివేశాల్లో కూడా గట్టిగా డైలాగ్స్ చెప్పడానికి ఇబ్బంది పడతాడు. రాజమౌళి కాంబినేషన్లో తొలిసారి నటించిన ఛత్రపతి షూటింగ్లో కూడా ఇలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నాడు prabhas. సినిమా ఇంటర్వెల్ చిత్రీకరణ సందర్భంగా విలన్ను చంపి కోటా శ్రీనివాస్కు వార్నింగ్ ఇచ్చి బయటికి వచ్చిన తర్వాత జనాన్ని ఉద్దేశించి prabhas డైలాగ్ చెప్పాలి. ఒకవైపు వర్షం, మరోవైపు చలితో ఇబ్బంది పడుతున్న ఆయన జనం కనిపించేసరికి డైలాగ్ చెప్పడానికి చాలా ఇబ్బంది పడ్డాడట. అక్కడే ఉన్న రాజమౌళిని పిలిచి, జక్కన్న నేను డైలాగ్ గట్టిగా చెప్పలేను, సైలెంట్గా చెబుతా ప్లీజ్ అన్నారట. రాజమౌళి కూడా ఒప్పుకోవడంతో హై పిచ్లో చెప్పాల్సిన డైలాగ్ను చిన్నగా చెబుతూ షాట్ పూర్తి చేశారట. అప్పటి వరకు ఇది రిహార్సల్ అనుకున్న వారందరూ రాజమౌళి షాట్ ఓకే అని చెప్పడంతో ఆశ్చర్యపోయారట. మిస్టర్ పర్ఫెక్ట్ షూటింగ్ సమయంలోనూ ఇలాంటి ఇబ్బందినే ఫేస్ చేశాడట prabhas. ఇదంతా గమనించిన కె విశ్వనాథ్ ఓపెన్గా చెప్పాల్సిన డైలాగ్ను గట్టిగానే చెప్పాలి, దానికి ఇబ్బంది పడితే ఎలా అన్నారంట. మొహమాటానికి ఆయనతో ఓకే సార్ అన్నాడు, కానీ తర్వాత కూడా డైలాగ్స్ చెప్పేటప్పుడు అలాంటి ఫీలింగే వచ్చేదట. ఆ మొహమాటం వల్ల మిగతా డైరెక్టర్లు రాజమౌళిని తిట్టుకోవటం మొదలు పెట్టారట. ప్రభాస్కి రాజమౌళి అలాగే అలవాటు చేయడం వల్ల నువ్వు డైలాగులు నెమ్మదిగా చెప్తున్నావు అంటారట. ఈ విషయాన్ని prabhas ఆ మధ్య ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో ఓపెన్గా చెప్పాడు.